కురిచేడు మండలం నూతన ఎంపీడీఓగా నియమితులైన సీతారామయ్య పడమర వీరాయపాలెంలోని శ్రీ కరుణ వృద్ధాశ్రమాన్ని సందర్శించారు. వృద్ధులను పలకరించి వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. ఆశ్రమ పరిసరాలను పరిశీలించి పలు సూచనలు ఈ సందర్భంగా చేశారు. కాసయ్య చేస్తున్న సేవలను ఈ సందర్భంగా గుర్తు చేస్తూ అభినందించారు. అనంతరం ఆశ్రమ డైరెక్టర్ కాసయ్య ఎంపీడీఓను ఘనంగా శాలువాతో సన్మానించారు.
మాకు ఇక్కడ ఊర్లో ఇంతమందికి అన్నం పెడుతున్నా కూడా కొంచెం కూడా గుర్తుంది. పెళ్ళిళ్ళైనా ఈ ఊర్లో పెట్టగానే పక్కన తక్కిన అన్నిటి లెక్కలో ఏమైనా పెళ్ళిళ్ళైనా ఏ మిక్చర్ ఫంక్షన్ ఉన్నా అన్నం మిగిలి ఎమ్మటి ఆటో పెట్టుకుని ఇటు వినుకొండ ఇటు దర్శి వెళ్ళిపోతారు.
మొత్తం మార్చినావా?
వృద్ధాశ్రమానికి వచ్చి ముసలోళ్ళని చూసి ఆశ్రమానికి ఎండిఓ గారు రావటం
అదృష్టం.
మన అదృష్టము. వారిని మనం సత్కరించి ఘనంగా చేయాలని చెప్పి కోరుతున్నాం.
వద్దు, సత్కారం పర్వాలేదు.
ఏం కాదు సార్,
మీరు బాగుంది, మేము బాగున్నట్టే. ఒకసారి సభలు కొట్ట మొత్తం, ఇంకోసారి క్లాప్ కొట్టాలి కొట్టాలా. మన అదృష్టం రావటం.
మన బాలకృష్ణ ఉన్నాడు
ఆ శ్మశానం వల్లే నేను ఎటువంటి ఇబ్బంది లేకుండా
అనుకుంటే బాలకృష్ణ చెప్తే దేవుడిది కార్యక్రమం ఆశ్రమం అని అనుకున్నా.
అదే అదే అదే. Okay okay sir, thank you sir.
నేను కూడా ఫోన్లో కరెక్ట్గా వినలేదు.
మా ప్రాబ్లం బాగా అన్నీ బాగా చూసుకుంటారు.
Okay okay.
మీరు కూడా కొంచెం చేస్తే ఏదో మాకు ఏదన్నా హెల్ప్ చేస్తే మాకు ఎంఆర్ఓ చేసిన మీ దగ్గర చేసే వైపాలెం
అవునా? ఎక్కడ ఏ మండలం ఎంఆర్ఓ దగ్గర చేశారు? ఎర్రగొండపాలెం.
డి.